ఎన్టీఆర్ మార్గ్ వ్యాప్తంగా చాలా కలర్ఫుల్ గణేషులు తరలి వస్తున్నారు. చాలా కోలాహలం కనపడుతోంది. అక్కడి నుంచి మా ప్రతినిధి సౌజన్య మరిన్ని వివరాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. సౌజన్య, ఎలాంటి కలర్ఫుల్ విగ్రహాలు అక్కడికి చేరుకుంటున్నాయి? కోలాహలం ఎలా ఉందమ్మా?
Yes Devi, thank you. జై జై గణేష, జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ కూడా మీరు చెప్తున్నట్లు రకరకాల అందమైన గణనాథులు కూడా తరలి వస్తున్నారు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాల్లోకి. అయితే ఎప్పుడైతే ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జన వేడుక పూర్తయిందో అప్పటి నుంచి కూడా చిన్నగా ఆ గణనాథులందరూ కూడా వాడ వాడల్లో ప్రతిష్ఠించబడిన గణనాథులందరూ కూడా విశేషమైన పూజలు అందుకొని ఇప్పుడు చివరి ఘట్టమైన నిమజ్జన వేడుకకు తరలి వస్తున్నారు. అయితే ఇక్కడ మనం చూస్తే మార్నింగ్ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శనం చేసుకునేందుకు ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనోత్సవానికి ఎంతో మంది వేలాది మంది భక్తులు కేవలం రెండు తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ఇన్ఫాక్ట్ నేను ఒకరితో మాట్లాడితే ఒక ఫ్యామిలీ కూడా కర్ణాటక నుంచి వచ్చారంట. అంటే వరుసగా నాలుగు రోజులు సెలవులు కావడం, సాటర్డే, సండే, మండే, ట్యూస్డే నాలుగు రోజులు సెలవులు అనేది కూడా కలిసి వచ్చింది అని భావించి చాలా మంది ఇక్కడికి తరలి రావడం కూడా చూస్తాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా మేము టీవీలోనే చూస్తాము ఇలా విఘ్నేశ్వర నిమజ్జనోత్సవాలు. ఈసారి ప్రత్యేకంగా సెలవులు కూడా వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా లైవ్ లో మేము చూడాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి, ఆ దర్శనం చేసుకోవాలి ఖైరతాబాద్ మహాగణపతిని అంటూ కూడా ఇక్కడికి తరలి వస్తున్న సందర్భాన్ని మనం చూడొచ్చు. అయితే కొంచెం ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అయిపోయిన తర్వాత కొంచెం క్రౌడ్ తగ్గిద్ది అనుకుంటే అస్సలు ఎక్కడ తగ్గిన పరిస్థితే లేదు దేవి. అప్పుడేంటంటే ఆ క్యూ లైన్ లాగా ఉంది కాబట్టి చాలా మంది క్రౌడ్ ఇక్కడ నిలిచిపోయిన పరిస్థితి, క్యూ లైన్ లో నుంచోని ఖైరతాబాద్ మహాగణపతి దర్శనం చేసుకున్న పరిస్థితి. బట్ ఇప్పుడు ఒక్కొక్కరుగా అందరూ మొత్తం ఈ రోడ్డు అంతా కూడా నడుచుకుంటూ వెళ్తూ ఎవరైతే గణనాథులు వివిధ ప్రాంతాల నుంచి వివిధ ఊర్ల నుంచి వస్తున్నారో ఆ గణనాథులందరినీ కూడా చక్కగా చూస్తూ దర్శనం చేసుకుంటూ వాళ్ళ మొబైల్ ఫోన్స్ లో చిత్రీకరిస్తూ వాళ్ళు కూడా సెల్ఫీ ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఎంతో సంతోషంగా ఎంతో కోలాహలంగా వీళ్ళందరూ కూడా ఇక్కడ ఆ, తిరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే విజువల్స్ లో చూడొచ్చు దేవి, మన కెమెరామెన్ ప్రసాద్ చూపిస్తూ ఉన్నారు. అయితే చాలా మంది గణేశులు అందరూ కూడా ఆ నిమజ్జనానికి తరలి వస్తున్నప్పుడు మొత్తం కుటుంబ సభ్యులు కూడా ఒకే కలర్ కాస్ట్యూమ్స్ వేసుకొని, either yellow or red or pink ఇట్లా ఒకే కలర్ కాస్ట్యూమ్స్ వేసుకొని అందరూ కూడా ఎంతో కోలాహలంగా మొత్తం ఆ గణనాథుడు కదులుతున్నంత దూరము కూడా వాళ్ళు కూడా వెనక మ్యూజిక్ పెట్టుకొని డాన్స్ చేస్తూ ఇన్ఫాక్ట్ ఎంతో ఎంజాయ్ చేస్తూ కదులుతున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అయితే ఒక రెండు మూడు వెహికల్స్ ఆపి మనం ఇక్కడ ఆ వాళ్ళ వెహికల్స్ మనం కూడా ఎక్కి ఆ గణేశుడి పక్క నుంచోని మాట్లాడే పరిస్థితి ఆ ఉండి ఉండొచ్చు అని ట్రై చేశాము. బట్ ఏంటంటే ఇక్కడ ఎక్కడ ఆగే పరిస్థితి లేకుండా పోలీస్ కూడా ఆ బందోబస్తు ఏర్పాట్లు చేశారు.
మొత్తం అందరూ ప్రతి గణేష్ వెహికల్ కూడా కదులుతూనే ఉంది, ఎక్కడ ఆగిన పరిస్థితి లేదు. సో ఇంతమంది క్రౌడ్ ఉన్నా సరే, ఇంతమంది నడుస్తున్నా సరే ఎక్కడా కూడా ఎటువంటి ఒక ఆగిపోయిన పరిస్థితి, నిలిచిపోయిన పరిస్థితి, ఒక జామ్ అయిన పరిస్థితి అయితే అసలు ఎక్కడా లేదు. మార్నింగ్ నుంచి కూడా చూస్తే అన్ని ఏర్పాట్లు చాలా బాగా జరిగినట్టే చెప్పుకోవాలి. Because ఎక్కడా కూడా ఎటువంటి అంతరాయము కలగకుండా మొత్తం నిమజ్జనోత్సవాలన్నీ కూడా జరుగుతున్నాయి. వెనక స్క్రీన్ లో చూడొచ్చు మనం ఒక్కొక్క గణేశుడు. ఇన్ఫాక్ట్ మనం లాస్ట్ ఇయర్ ఆ బిఫోర్ ఇయర్ చూస్తే దేవి ఎంతో అడ్వాన్స్డ్ గా కూడా కొంతమంది వాళ్ళ గణేశుని తయారు చేసిన ఆ దృశ్యాల సందర్భాలు మనం చూసామంటే ఓన్లీ గాజులతో తయారు చేసిన గణేశుడు, అలాగే ఓన్లీ డబ్బుల నోట్లతో తయారు చేసిన గణేశుడు, ఓన్లీ ఈ చింతకాయలతో తయారు చేసిన గణేశుడు, ఇంకా ఇన్ఫాక్ట్ ట్రిపుల్ ఆర్ గణేష్ అని ఇలా సినిమా వాళ్ళకి సంబంధించిన గణేశుడుగా కూడా వాళ్ళు గణేశుల్ని తయారు చేయడం చూసాము. బట్ ఈ ఇయర్ అయితే చాలా వరకు కూడా ఆ వివిధ అవతారాల్లో గణేశుల్ని తయారు చేసుకొని ఆ గణపతులందరినీ కూడా నిమజ్జనం చేసే దిశగా అందరూ కూడా వస్తున్నారు. అయితే వినాయక చవితి పండుగ అనగానే ఎంతో స్పెషల్ అనే చెప్పాలి. Because చిన్న వాళ్ళని ఉండరు, పెద్దవాళ్ళని ఉండరు, ముసలి వాళ్ళని ఉండరు, ప్రతి ఒక్కరూ కూడా ఇన్ఫాక్ట్ కుల మత భేదం కూడా లేకుండా అందరూ కూడా ఆ ఈ వేడుకల్లో పార్టిసిపేట్ చేయడం మనం చూస్తుంటాము నిమజ్జనంలో ఎస్పెషల్లీ. సో అందరూ కూడా ఇక్కడ చూస్తున్నాము ఆ వెహికల్స్ లో వెళ్తూ అందరూ ఒకే డ్రెస్ వేసుకొని, ఇన్ఫాక్ట్ చిన్న చిన్న ఆ పిల్లలు కూడా వాళ్ళ బుజ్జి బుజ్జి ఆ బొజ్జ గణపయ్యలను తీసుకొని ఎంతో సంతోషంగా ఆ చిన్నారులు ఆ నవ్వుతూ జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని ఆ జై పలుకుతూ తీసుకెళ్తుంటే ఎంత చూడముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. అంటే గణపయ్య అంటే ఎస్పెషల్లీ పిల్లలకి కూడా ఫేవరెట్ గాడ్ అని చెప్తూ ఉంటారు. సో మొత్తం ఈ ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలు అయితే ఎంతో కోలాహలంగా కనిపిస్తుంది దేవి. మార్నింగ్ నుంచి కూడా మనం చూస్తున్నాము. ఇన్ఫాక్ట్ మీరు కూడా బాలాపూర్ వెళ్ళారు, అక్కడ పరిస్థితి కూడా మనం చూసాము. ఎక్స్క్లూజివ్ గా మినిట్ టు మినిట్ చూపిస్తున్నాము. అయితే ఇప్పుడు ఇంకా ఆ పెద్ద గణపతుల నిమజ్జనం అయిపోయింది కాబట్టి, అంటే ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అయిపోయింది కాబట్టి ఇంకా చిన్న గణనాథులందరూ కూడా వాడవాడల్లో ఆ ప్రతిష్ఠించబడిన విగ్రహాలన్నీ కూడా ఆ వినాయకులందరూ కూడా నిమజ్జనం దిశగా వస్తూ ఉన్నారు. పూజలు చేశారు, నైవేద్యాలు సమర్పించారు, ఉత్సవాలు జరిపారు. ఇక చివరిగా నిమజ్జన వేడుకకైతే తీసుకొస్తూ ఉన్నారు దేవి. ప్రతి ఒక్క వెహికల్ కూడా వస్తుంది. ఇప్పటి వరకు అయితే ఎటువంటి బ్లాక్ అనేది లేదు. ఆ మొత్తం అంతా కూడా స్మూత్ గానే ప్రతి వెహికల్ కదులుతుంది. బట్ ఫైనల్లీ కొంచెం ఎక్కువ క్రౌడ్ అనేది కొంచెం గ్యాదర్ అవుతున్నారు కాబట్టి, అంటే ఈవినింగ్ కాబట్టి చాలా మంది ఇన్ఫాక్ట్ ఇప్పుడు కూడా తరలి వస్తున్నారు కాబట్టి సో కొంచెం కొంచెం బ్లాకేజ్ అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం దేవి. సో ఓవరాల్ గా అయితే చాలా కోలాహలంగా ఉందని చెప్పుకోవచ్చు దేవి. ఇంకా కొంచెం ఇంకో వన్ ఆర్ టూ అవర్స్ అయితే ఇంకా పెద్ద సంఖ్యలో విగ్రహాలు తరలి వచ్చే అవకాశం ఉంది.
All right Soujanya, thanks for the live updates. ఎక్కడ చూసినా కూడా కలర్ఫుల్ గణేష్ తరలి వస్తున్నారు. ఇటు ఎన్టీఆర్ మార్గ్ కావచ్చు, ట్యాంక్ బండ్ కావచ్చు, ఎటు చూసినా కూడా వినాయక విగ్రహాలు వినాయక సాగరం వైపు చాలా తరలి వస్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాం. ఇంకా సాయంత్రానికి చాలా కలర్ఫుల్గా ఉంటుంది. చూస్తూనే ఉండండి ఎన్టీవీ. షార్ట్ బ్రేక్ తీసుకుందాం.